Hello friends, welcome to ELIP property. Friends, మన HI-TECH CITY లొకేషన్లో మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ఒక హైరైజ్ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకి ఇన్వెస్టర్కి సంబంధించిన బ్రాండ్ న్యూ 4 BHK flat అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో మనకు సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న కమ్యూనిటీలోనే మనకి ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఈ టోటల్ 12.3 acres land ఏరియాలో మనకు 7 టవర్స్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ఈచ్ టవర్ వచ్చేసి మనకు G+41 floors తోటి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ టోటల్ కమ్యూనిటీలో మనకు 80% Open Space అనేది అవైలబుల్ ఉందండి. అండ్ క్లబ్ హౌస్కి సంబంధించిన ఎలివేషన్ వ్యూ అండ్ దానికి ఆపోజిట్గా ఉన్న పూల్ ఏరియా, ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ అనేది మీకు స్టార్టింగ్లో కవర్ చేస్తున్నాను. ఇందులో ప్రొవైడ్ చేసిన క్లబ్ హౌస్ వచ్చేసి మనకు 50,000 స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా తోటి మనకు 50+ లైఫ్ స్టైల్ అమ్యూనిటీస్తో ఇందులో ప్రొవైడ్ చేశారండి. అమ్యూనిటీస్ వచ్చేసి and landscaping garden, outdoor amenities అనేది చాలా వరకు ప్రొవైడ్ చేశారు. మీకు వీడియో కండిషన్లో క్లియర్గా కవర్ చేస్తాను. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ కార్నర్ ఫ్లాట్ అండి. అండ్ ఇందులో మనకు రెగల్ టవర్ అని ఉంది. ఆ రెగల్ టవర్లోనే మనకి ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఫ్లాట్ సేల్కి వచ్చిన ఫ్లోర్ వచ్చేసి 22nd ఫ్లోర్లో మనకి ఫ్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. మన కమ్యూనిటీ పరంగా, సెక్యూరిటీ పరంగా చాలా సెక్యూర్ లొకాలిటీలో ఉంది. మనకు సీసీటీవీ సర్వేలెన్స్ మానిటరింగ్ అనేది మనకు చాలా బాగుంటుంది ఈ కమ్యూనిటీలో. అండ్ మనకి 2928, 2928 స్క్వేర్ ఫీట్ అండి built area, west facing and corner flat, north west corner flat అండి. ఇది 4 BHK flat అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. అండ్ మనకి మెయిన్ అడ్వాంటేజ్ ఈ ఫ్లాట్కి సంబంధించిన బాల్కనీ వ్యూ అండి. కంప్లీట్గా మనకు ఆల్మోస్ట్ ఎల్ షేప్ బాల్కనీ వచ్చింది, ఫ్లాట్ మొత్తం కవర్ అయ్యేటట్టు. ఆ బాల్కనీ స్పేస్ మనకు బాల్కనీ వ్యూ అనేది మీకు క్లియర్గా ఈ వీడియోలో కవర్ చేస్తాను. ఇది యూటిలిటీ స్పేస్ అండి. యూటిలిటీ ఏరియా నుంచి మీకు చూడండి వేరే టవర్స్కి సంబంధించిన ఎలివేషన్ వ్యూ కవర్ చేస్తున్నాను. HI-TECH CITY లొకేషన్లో ఉన్న అరబిందో Kohinoor గేటెడ్ కమ్యూనిటీలో మనకి ఫ్లాట్ అండి సేల్కి అవైలబుల్ ఉంది. ఇది మనకు హెచ్ఎండిఏ RERA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు. And kitchen, utility space, living area మీకు ఇంతసేపు వీడియోలో కవర్ చేశానండి. నెక్స్ట్ మీకు బెడ్రూమ్స్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. HI-TECH CITY లాంటి ప్రైమ్ లొకేషన్లో మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్స్లో ఎవరైతే స్పేషియస్ 4 BHK flat కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఈ బెడ్రూమ్కి సంబంధించిన sitout balcony area and balcony outside view. మనకి ఇది ప్రీమియం వ్యూ అండి. మన క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ అన్నీ ఈ బాల్కనీ నుంచి కవర్ అవుతాయి. అండ్ ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ కూడా మనకు ఫ్లోర్ నుంచి క్లియర్గా మనకు కనబడుతుంది. అండ్ మనకి living area, dining space, drawing area మొత్తం ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ లైట్ పరంగా 100% ఏరియా కవర్ అవుతుంది. ఇది సెకండ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది.
ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. ఇది మనకు వెస్టర్న్ ఆప్షన్, వాల్ మౌంటెడ్ ఇచ్చారు. పార్టిషన్తో మనకు షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారండి. కమ్యూనిటీలో మనకి 80% Open Space ఉండడం వల్ల ప్రతి ఫ్లాట్కి 100% ఏరియా న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుంది. అండ్ మనకి లివింగ్ ఏరియాకి కనెక్టెడ్గా ఉన్న నార్త్ సైడ్ అవుతుందండి ఇది బాల్కనీ. బాల్కనీ చూడండి ఎంత స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మన కమ్యూనిటీకి సంబంధించిన వ్యూ మొత్తం మనకి ఫ్లాట్కి సంబంధించిన బాల్కనీ నుంచి 100% అన్ని గేట్స్ కవర్ అవుతాయండి. మన బాల్కనీ, సిట్అవుట్ బాల్కనీ ఏరియా మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. మనకి ఇన్సైడ్ వచ్చేసి మనకి టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. అండ్ ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు 2 కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. మనకి ఈ ఫ్లాట్ని రెండు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అండి. 4 BHK, 3 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్, ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. లేదు ఎవరికైతే పర్సనల్గా మనకు వర్క్ స్పేస్ కానీ హోమ్ థియేటర్ నీడ్ ఉన్న వాళ్ళకి 3 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. ఒక రూమ్ని bar counter cum home theatre లాగా కన్వర్ట్ చేసుకోవచ్చు. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకు Wooden flooring ఇచ్చారండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన attached washroom, glass partition, shower area, western option, wall mounted ఇచ్చారు. వాష్రూమ్ ఏరియా అయితే స్పేషియస్గా ఉంది. ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేశానండి. డీటెయిల్స్ పరంగా ఏమైనా మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ డైరెక్ట్ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో అవైలబుల్ ఉంటుందండి. ఇది కారిడార్ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఒక ఫ్లోర్లో మనకు ఆల్మోస్ట్ 6 ఫ్లాట్స్ ఉంటాయండి ఈచ్ ఫ్లోర్కి. మీరు చూపిస్తున్న టవర్లో ఏదైతే 4 BHK సేల్కి వచ్చిందో ఇది మనకు ల్యాండ్స్కేప్ ఏరియా అండి, వాకింగ్ ట్రాక్. ఇది అమ్యూనిటీస్ వచ్చేసి మనకు badminton court, soccer ground, volleyball court, box cricket, tennis court, basketball court, jogging track, pool area, skating rink, squash, table tennis, billiards, gym, creche, pantry, spa, open air theatre, party lawn, Pet's Garden లాంటి ఫెసిలిటీస్ అన్ని ఇందులో ప్రొవైడ్ చేస్తున్నారండి. Thank you so much.